నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయ శూన్యత అంటే పొలిటికల్ వ్యాక్యూమ్ ఉందా అంటే లేదు అనేది చాలామంది చెప్తున్నారు. కానీ అది కృత్రిమంగా సృష్టించబడింది అనే అంచనాలు కూడా కొంతమంది నుంచి విశ్లేషణలు వినిపిస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత భారీ షాక్ తిన్నటువంటి బీఆర్ఎస్ తేరుకునే లోపే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగాయి. సో ఇక Congress పార్టీ గెలుపు ఉత్సాహంతో ఉంటే ఎనిమిది అసెంబ్లీ సీట్లతో పాటుగా భారీ ఓట్ల శాతం పెంచుకున్నటువంటి బీజేపీ పార్లమెంట్ ఎన్నికల మీద కొంత డే వన్ నుంచే కొంత ఖచ్చితంగా ఫోకస్ పెట్టింది తెలంగాణలో అని చెప్పాలి. మరీ ముఖ్యంగా అమిత్ షా లాంటి వాళ్ళు ఇక్కడి నుంచే ఫోకస్ చేయటం, కొంత సౌత్కి కొంత మరీ ముఖ్యంగా ఎక్కువ ప్రియారిటీ బీజేపీ ఇచ్చిందని చెప్పుకోవాలి. నార్త్లో డ్యామేజ్ని సౌత్లో రికవర్ చేసుకునే ఒక ఆలోచన బీజేపీ చేసింది. దాని ఫలితం ఏమిటి అన్నది ఇవాళ ఎగ్జిట్ పోల్ సర్వే అంచనాలను ఇదిమిత్తంగా తెలియజేశాయని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే అధికార Congress పార్టీకి ఎటు సానుకూలత ఉంటుంది, గెలిచి ఆరు నెలలు కాలేదు కాబట్టి ఈ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. దాంతో రేవంత్ రెడ్డి సారథ్యంలో పార్టీ గట్టిగానే కష్టపడింది. అలా Congress తన వాటాను తాను తీసుకుపోయింది ఇవాళ పార్లమెంట్ ఎన్నికలని చెప్తున్నారు. ఇక రెండవ సైడ్ చూస్తే ఖచ్చితంగా విపక్షాలు ఉన్నటువంటి రెండు పార్టీలు కనిపిస్తాయి, ఒకటి బీఆర్ఎస్, మరొకటి బీజేపీ. అలా బీఆర్ఎస్ కొంత నెమ్మదిగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంటుండగానే బీజేపీ దూకుడు కొనసాగింది తెలంగాణ రాష్ట్రంలో. దీంతో Congress వ్యతిరేక ఓట్లన్నీ కూడా ఇవాళ బీజేపీకి గంపగుత్తుగా రాబట్టుకోగలిగింది అనే అంచనా ఇవాళ ప్రధానంగా రాజకీయ పండితులు, సెఫాలజిస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చూస్తే ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ ఓటింగ్ శాతం భారీగా పెరిగే అవకాశాలు ఉంటుంది, పెరుగుతాయని అంచనాలు వేస్తున్నాయి. News eighteen mega exit poll విషయం ఫలితాలు చూస్తే దాని ప్రకారం ఖచ్చితంగా కూడా బీజేపీ ఏడు నుంచి పది ఎంపీ సీట్లు కూడా గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వాళ్ళు చెప్తున్నారు. ఇక ఇదే సర్వే సంస్థ Congress పార్టీకి ఐదు నుంచి ఎనిమిది, బీఆర్ఎస్కి రెండు నుంచి ఐదు, మజ్లీస్కి ఒక స్థానం గెలుచుకునే అవకాశం ఉందని కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం బీజేపీకి సీట్లు మాత్రమే కాదు, ఓటింగ్ కూడా భారీగా పెరిగిందనే అంచనాలు కూడా ఎగ్జిట్ పోల్ సర్వేలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి News eighteen mega exit poll ప్రకారం చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఒక్క శాతం, బీజేపీకి ముప్పై ఏడు శాతం, Congress పార్టీకి ముప్పై నాలుగు శాతం, అంటే ఇతరులకు ఎనిమిది శాతం ఓట్లు కూడా ఆ ఓట్ షేర్ రావచ్చని అంచనా ఇవాళ వేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని కనుక ఖచ్చితంగా విశ్లేషించుకుంటే భారీ ఎత్తున బీఆర్ఎస్ ఓట్ షేర్ ఖచ్చితంగా బీజేపీ తన ఖాతాలో వేసుకుందనే అంచనా ప్రధానంగా చేసుకోవచ్చు. అదే విశ్లేషణ అదే జరిగింది ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి ఐదేళ్ల క్రితం వెనక్కి వెళ్ళి చూస్తే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి పంతొమ్మిది శాతం ఓట్ షేర్ మాత్రమే వచ్చింది. ఈసారి కొంత సీట్లతో పాటుగా ఓటింగ్ కూడా ఓటింగ్ శాతం కూడా దాదాపుగా డబుల్ అవుతుందని కూడా ఎగ్జిట్ పోల్స్ సర్వే నివేదికలు చెప్తున్నాయి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ బాగానే కొంత ఫ్రేమ్వర్క్ చేసినా బీఆర్ఎస్ గట్టిగా పోటీ ఇవ్వకపోవడంతో అది కాస్త ఇబ్బందిగా మారింది. సో ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ చోటు ఇచ్చేసింది అనేది మాత్రం ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్ సర్వే అంచనాలు చూస్తే ఖచ్చితంగా విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద తెలంగాణలో ఏదైతే Congress వ్యతిరేక ఓటు లేకుంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ మొత్తం మీద బీజేపీకి షేర్ అయ్యి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి స్పష్టంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్ చూస్తే అంచనా వేయచ్చు. మరి ఎగ్జాక్ట్ పోల్స్లో ఏ విధంగా ఉంటాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.